Hi friends, welcome to Ananthalakshmi Vlogs. ఈరోజు వీడియోలో అయితే పెసరపప్పు గారెలు చేద్దాం అనుకుంటున్నాను. గారెలు మంచి టేస్టీగా కరకరలాడే గారెలు ఎలా వండుకోవాలో చూద్దాం రండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, బాగున్నాయి. రండి, లేట్ చేయకుండా వంట తయారు చేసేద్దాం. ముందుగా పెసరపప్పు అయితే కడిగేసానండి. అరగంట సేపు నానబెట్టుకుని శుభ్రంగా కడిగాను. కడిగింది గ్రైండర్లో వేస్తున్నాను. గ్రైండర్లో పప్పు వేసాను. ఇప్పుడు స్విచ్ ఆన్ చేసేయడమే. పప్పు నలిగే లోపల ఉల్లిపాయలు ఒలిచాను. ఒక ఆరు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం. పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువే పడతాయండి, పెసరపప్పు గారెలు కదా. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ఇలా తరిగాను. ఇలా సన్నగానే తరుగుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు రెండు స్పూన్లు జీలకర్ర వేయాలి. ఎల్లుల్లిపాయలు ఇలా తీసాను, గ్లాసులో వేసి దంచుతున్నాను. గ్రైండర్లో పప్పు నలుగుతుంది కదా, అందులో వేయాలి. దంచిన తర్వాత ఎలా ఉంది ఫ్రెండ్స్, ఇది గ్రైండర్లో వేయాలి. ఎల్లుల్లిపాయలు వేసుకుంటే పెసరపప్పు గారెలు టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి. ముందుగా స్టవ్ వెలిగించాలి. వెలిగించిన తర్వాత పేనం పెట్టాను. పేనం పెట్టిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే గారెలు బాగుంటాయి, ములిగేలాగా వేయాలి, లేకపోతే ఏగో పైన. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే బాగా ఏగుతాయి. ఈ ఆయిల్ అయితే సరిపోద్ది ఫ్రెండ్స్ గారెలకి.
గ్రైండర్లో పిండి అయితే తీస్తాను. ఇందులోనే పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు అన్నీ వేసేసుకుంటున్నాం. బాగా కలుపుకోవాలి, ముక్కలు అన్నీ బాగా కలిసేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ రుచికి సరిపడగా వేసుకోవాలి. లాస్ట్నే వేసుకోవాలండి సాల్ట్. ఫస్ట్నే వేస్తే రుబ్బు పలచబడిపోద్ది. ఉప్పు బాగా కలిసిలా కలుపు కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపాను. ఆయిల్ కాగింది కదండి, ఆయిల్లో గారెలు వేస్తున్నాను. ఒకదానికి ఒకటి అంటుకోకుండా వేయాలి విడివిడిగా. ఆయిల్ పట్టినన్ని వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటిగా వేస్తున్నాను చూడండి. వేసినవి అన్నీ ఒక్కొక్కటి తిరిగేసుకుంటూ ఉండాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి ఫ్రెండ్స్. బాగా వేగితేనే బాగుంటాయి పెసరపప్పు గారెలు కదండి.
ఇలా వేగిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తిరగేసుకోవాలి. మొత్తం అన్నీ తిరగేసుకోవాలి. ఇలాగా తిరగేస్తే బాగా ఏగుతాయి, మాడిపోకుండా చూసుకోవాలి. గారెలు అయితే ఏగిపోయాయి ఫ్రెండ్స్, తీసేస్తున్నాను చూడండి. ఇలాగా అన్నీ తీసేసుకోవాలి ఒకటి ఒకటిగా. అన్నీ తీసేసాను, పక్కనెట్టాను. మళ్ళీ ఇంకోసారి వేస్తున్నాను చూడండి. ఇవి కూడా అలాగే బాగా ఏగాల. ఏగించుకుని ఇవి గోల్డ్ కలర్ వచ్చాకే తీసుకోవాలి. రెండో వాయి కూడా తీసేద్దాం ఫ్రెండ్స్. పెసరపప్పు గారెలు రెడీ అవ్వేయండి. చాలా క్రిస్పీగా ఉన్నాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుద్దాం.